Hi friends, welcome back to mana village muchatlu. Hello దోస్తులు, అందరు ఎట్లరు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాముల్లా. ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదులా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇప్పటి వరకు ఎవరెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో, లైక్ చేస్తుర్రో, కామెంట్ పెడుతుర్రో, thank you so much అండి. గిట్లనే మన ఛానల్ ఆదరిస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలు, కంటెంట్లు మీ ముందుకు తీసుకురానికి ప్రయత్నిస్తూ ఉంటాము. అవ్వు దోస్తులు, ఇక మన వీడియోస్ ఎవరెవరైతే చూస్తున్నారో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి దోస్తులు. ఇక ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం పార్ట్ ఎయిటీ ఎయిట్. దోస్తులు, ఈరోజు నుండి ఇంకా ఎంటర్టైన్మెంట్తో ఉండబోతుంది, అస్సలు మిస్ అవ్వకుర్రి. మంచిగా కంటిన్యూగా చూడండి, లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది వీడియో ఏందనేది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. పక్కవా ఓ పక్కవా ఉన్నవానే? ఆగవా, ఇంకా ఎంతసేపే ఈ ముసలిది ఏడిపోయినట్టు ఇంట్లో లేదా ఏంది?
ఆ వస్తున్నా వస్తున్నా, ఆగురా మల్లవ్వ. ఏంది మల్లవ్వ గిట్లొచ్చినావు, ఒక్కటే పిలుస్తున్నావు, గా తీరుగా చెప్పు.
ఏందే గంతసేపటి నుంచి పిలుస్తుంటే రాకుండా గక్కన్ని నిలబడి వస్తున్నా వస్తున్నా అనబడితీవి. ఇక ఇంటి ఇంకలేం చేస్తున్నావే?
ఏ సంబట్టుకొచ్చింది పోయినా పోయి ఇట్లా కూర్చున్నానో లేదో ఒక్క తీగ పిలుస్తున్నావు వచ్చి. వాయమ్మో గింతగానం పిలవట్టే ఏం పని పడ్డదప్ప మల్లవ్వకి అని చెప్పి దబ్బ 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 వేసుకొని ఇంక ఉరుకొస్తానే ఉన్న చూడు.
మరి పెద్దలకి ఇట్లా ఇచ్చుడు అయిపోయిందానే?
అయిపోయిందిరా, ఇంకా ఏముంది, ఇంకా బతుకమ్మని చెయ్యాలి ఇప్పుడు. జరసేపు అయినాక బతుకమ్మని చేస్తా గాని నువ్వు ఇచ్చినావా పెద్దలకి?
ఏడనే ఇంకా రాకపాయే మా అడవిల్ల. ఇక ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తకపాయే. ఇక ఏందో ఏమో మరి ఆ పిల్ల వస్తుందా లేదా తెలియదు. జర ఇంటి నిండి అందరూ ఉంటేనే మంచిగా ఉంటుంది కదా. ఇక అందుకని చెప్పేసి పోరీని పిలిస్తే ఇంకా రాకపాయే. గదే చూస్తున్నా. ఇంకా పెద్దలకి ఇచ్చినాక ఎట్లా రాత్రికి బతుకమ్మ వేసేది ఉంది, వస్తావా ఇంటికాడికి?
ఆ వస్తా పాటు, ఇగో నేను బతుకమ్మ ఇంకా వేర్చనే లేదు, ఇక వేర్చినాక వస్తా గాని.
గదే గది చెప్పుదామనే ఒక్క తీరుగా పిలుస్తుంటే పలకనే పలకవాయే. ఆ మా తాత లేడా లోపల?
అయిపాయే పెద్దలకి ఇస్తే ఇంకా వాయే పొయ్యి కదా చగట మీద కూర్చున్నట్టుండు. ముసలోళ్ళంతా కూడి ఏం ముచ్చట్లు పెడతారో ఏమంతగానము. ఇక పోయి ఆడ కూర్చున్నట్టున్నాడు అమ్మా.
సరే సరే what a, ఇక మరి వస్తే రా పొద్దువింకలా. ఇక ఇంకా ఇంకేంది, ఒక గంట అయితే స్టార్ట్ అవుతుంది మాది కూడా. వచ్చి జరసేపు కూర్చున్నట్టుంటుంది పెద్ద మనిషివిరా.
వస్తా పో వస్తా పో. ఎందుకు మరి మీ ఆడవాళ్ళు ఎందుకు ఫోన్ ఎత్తలేదు? ఏమైనా కసిపిసి అనుకురా ఏంది?
ఏ ఇంకెప్పుడు చేస్తే నేను ఫోను? మొన్ననే చేసిన, చేస్తే ఎత్తకపాయే. గిదే వస్తుందేమో పెద్దలకి ఇచ్చేటప్పుడు అని చేసిన, ఎత్తలేదు. ఇక నిన్న పని మీద పడి మనం మర్చిపోతే, ఇంకా నేను ఇంటికి వచ్చినాక కూడా ఫోన్ చేయకపోతే. ఇక ఇప్పటిదాకా మధ్యాహ్నం ఇట్లా చేస్తే చేస్తే ఫోన్ ఎత్తకపాయే మళ్ళా. అందుకే ఏం చేస్తుంది అబ్బా ఈ పిల్ల అని చెప్పేసి ఆలోచన అవుతుంది. చూస్తా ఇంటికి పోయినాక మళ్ళీ ఒకసారి చేస్తా ఫోను.
అవ్వు మల్లవ్వ, బతుకమ్మ పువ్వు షాన్నే ఉందారా నీ దగ్గర?
ఎందుకే నిన్న అక్కడ సంత అయ్యింది, సంతలో తీసుకుంటావా అంటే ఏమనపోతివి, సప్పుడు చేయపోతివి. తీసుకున్నా నేను, నువ్వు తీసుకోలే?
ఏడ తీసుకుంటే నేను ముసలోని తేలాడుకుంటానే కూర్చుంటే ఎక్కడ వాయ్ ఎక్కడ వాయ్ అని కూరగాయలు ఒకటి తీసుకొని వచ్చినా, ఏ నాకు పువ్వు చూడకపోతే నేను తీసుకురాకపోతే. ఇప్పుడు బతుకమ్మ పువ్వు ఒకటి ఉన్నా మంచిగా ఉండు, అన్నీ ఉన్నాయి కానీ గదొక పువ్వే లేకపాయే, ఎక్కువ తెచ్చినా ఇస్తాయేమని.
నేను కూడా పిత్తకంతనే తీసుకొచ్చిననే.
ఇషి గట్లనే పడితే నేనన్నా తీసుకోకపోతే, నేను గట్లనే మార్చి వస్తే గిత్త తీస్తాయేమంటే గిత్తతనే తెచ్చినా అని పడితే నువ్వు కూడా.
పోరా అదే గా బాజారుకు గడ పెట్టిర్రు తీసుకోపో, గా పుల్లమ్మోళ్ళు పెట్టిర్రు తెచ్చుకోపో రాదెంత.
సరే పాటు, నీకు సరిపోయేటట్టు లేదు, నువ్వు తెచ్చుకున్నది నీ మటుకే తెచ్చుకున్నావేమో, జరంత ఇస్తావేమో అందులోకేం చీర రమ్మలంటే గట్లనే పడుతుంది. నేనే పోయి తెచ్చుకుంటది. గీ ముసలోడు అంగడికి వస్తాడు, వద్దంటే వస్తాడు, ఏడాగమవుతుందని నాకు భయం అవుతుంది. ఆ ముసలోని దేలాడుకుంటా దేలాడుకుంటా అట్లే ఇంటికి వచ్చిన నేను. ఇంటికి వస్తే సప్పుడు ఒకటి ఎప్పుడో వచ్చిండు, మంచిగా టీవీ పెట్టుకొని కూర్చున్నాడు. నేనేమో సంతంతా దేలాడుకుంటా కూర్చున్నా. గా ముసలోని టెన్షన్లో పడి నేను తంగడి పువ్వు ఇట్లా తీసుకుందామని మర్చిపోయినా.
సరే గాని పొయ్యి తెచ్చుకో, గడ ఇస్తుర్రు మంచిగానే తీసుకొచ్చుకో జరంతా. నేను అట్లే పోయి బతుకమ్మకి ఇట్లా వేడిచేది ఉంది, పెద్దలకు బియ్యం ఇచ్చిన తర్వాత ఇంకా బతుకమ్మని రాత్రికి నేను చేసి పెట్టుకుంటా అని నువ్వైతే మర్చిపోయావు రా.
సరే పా వస్తున్నా.
అమ్మో ముసలిది ఎంత హుషారుంది చూడు, నేను చెప్తానే ఉన్నా బతుకమ్మ పువ్వు చాలా మంచిగా ఉంది తీసుకుంది రావే అంటే ఈయనకుట్ట మెల్లగా పక్కపోటి పక్కపోటి కూరగాయలు గిడ మంచిగున్నాయి అని ఉరికింది. ఉరికి ఇక తీసుకొని తీసుకోలేదు, ఇక నేను తీసుకొని వచ్చిన దేని ఇష్టం అనుకొని ఇప్పుడు మెల్లగా అడుగుతుంది చూడు. అమ్మో ఐదు రూపాయలు పెడితే ఏమవుతుందో, ఐదు పది రూపాయలు పెట్టి గిత్తత తీసుకున్నా అయిపోతుంది తీసుకోవే అంటే ఇనకపాయే. ఇప్పుడు ఐదు పది రూపాయలకు కూడా గంత దాచిపెట్టుకొని చేసుకుంటుంది చూడమ్మా. ఏమో అమ్మ తల్లి ముసలిగా అయింది కానీ గింత పొదుపు ఎవరి కోసము, పిల్లలంతా మంచిగా సంపాదిస్తుర్రు బయటుర్రు, ఇక వీళ్ళిద్దరు ముసలోళ్ళే కదా, మంచిగా కష్టం చేస్తుంది, మంచిగానే తింటుంది, అన్నీ చేస్తుంది. ఇక బతుకమ్మ పువ్వు కొననీకి గంత బాధ అవుతుంది చూడు.
వాయమ్మ మళ్ళా మిస్తదని చెప్పేసి నేను తీసుకోకపోతూ మస్తు చేసుకుంది, చాలా తీసుకుంది, ఏం చేసుకుంటుంది ఈ పిల్ల అని చెప్పేసి. గీ మల్లవ్వ యాభై రూపాయలు కొన్నది, గిత్త తీస్తవేమంటే గట్లనే పట్టే. గీ ముసలోనికి నమ్ముకుంటే గడ తెంపుకొస్తా అన్నాడు, తెంపుకరాకపాయే. గ పది రూపాయలు ఎందుకు పెట్టాలని చెప్పేసి నేను తీసుకోకపోతే ముసలోడేమో తీసుకోకపాయే తీసుకురాపాయే. గీ పిల్ల కడితేనేమో గిట్లానే. ఇక ఏం చేస్తా, గాడికి పోయి తీసుకుంటా, పుల్లమ్మలు పెట్టిదని చెప్పబట్టే కదా, పోయి జరంత పట్టుకొస్తా.
ఇంతకీ నిన్న నుంచి ఫోన్ చేద్దాం చేద్దామని మధ్యాహ్నం ఒక్కసారి చేసి మాడిపిల్లకి మళ్ళీ ఇప్పుడు ఒకసారి చేసి చూస్తా వస్తుందేమో మరి. ఏమైంది ఈ పిల్లకి ఒక్క తీరుగా ఫోన్ చేసినా కానీ ఎత్తలేదు, చూసి మళ్ళీ తిప్పి చేస్తలేదు ఫోను. రింగ్ అవుతుంది, ఎత్తదేమో చూడాలిగా. హలో సబిత బాగున్నావా?
మా అత్తమ్మ ఇప్పటి వరకు ఫోన్ చేస్తుంది. ఇప్పుడు కానీ అత్తమ్మ వంటలన్నీ అయినాయి అని చెప్పిందో ఇక ఫోన్ మాట్లాడుతుంటే కనిపిస్తలేదా అని అని ఇక పిచ్చ తిట్టుడు తిడుతుంది. ఈమె నోటికి పనగ పుట్టలు ఎందుకు తగులుడు, సప్పుడు కాకుండా లోపలికి పోతా, ఆయన ఫోన్ మాట్లాడినాక వచ్చి చెప్తా గాని. ఈ మధ్య మా అత్తకి బాగా టెక్కొచ్చింది, మరి ఏం చూసుకోనో ఏమో. గదేరా ఎందుకా గింతగానం ఫోన్ చేసి ఎత్తలేదు సబిత, కనీసం ఫోన్ అన్న చూసుకొని చెయ్యాలరా. ఏం చేతు దీంతో నాకు భలే ఆశకొస్తుంది ఇంటికాడ. ఇప్పుడేమో కొత్తగా నేర్చుకుంది, ఏడికి రాను ఇంట్లోనే ఉంటా అంటుంది, రాత్రంతా ఫోన్ మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడుతుంది ఏమో దుప్పటి కప్పుకొని మాట్లాడుతుంది. ఇక దీనా పికరే అక్కడే అయ్యింది నాకు. ఏం చేయాలి అక్క, నేను రాను ఏం రాను, మీరే పెట్టుకోరిగా అమ్మ నాన్నకి. ఇంతకు ముందు డోరు పెట్టుకోకుండా మంచిగా ఉండేది బెడ్రూమ్లా, ఇప్పుడు పోదామంటే ఎప్పుడు చూసినా బెడ్రూమ్ డోర్ పెట్టుంటుంది, మెల్లగా గుసగుసలు వినిపిస్తున్నవి. మరి ఏం చేస్తుందో లోపల నాకు అర్థమైతలేదు, ఎవరితోటైనా మాట్లాడుతూ ఉన్నట్టు అనిపిస్తుంది. మరి ఏం చేయతు ఇక నేను చెప్పు వదినే, నువ్వే రమ్మంటున్నావు పిల్లను గిట్ల విడిచిపెట్టేట్లొద్దు, రమ్మంటేనేమో వస్తలేదు, మీకేమో మీరు తోలుకురావద్దని మీరు అన్నారు, ఇప్పుడు తోలుకురావద్దని అనుకున్నా కానీ గిదేమో ఇంటుండి ఏం కథలు చేస్తుందో ఏమో అని నాకు భయం అవుతుంది. తీసుకొస్తేనే మంచిది కానీ మీరేమనుకుంటారా అని ఆలోచిస్తున్నా. మళ్ళీ పిల్లని ఒక్కదాని ఇంటి ఎట్లా పెట్టొద్దు, అది రమ్మంటేనేమో రానంటుంది, ఇక్కడ మీరు ఫీల్ అవుతారు ఇన్ని రాకపోతే, ఇక్కడనేమో ఇది వస్తేనేమో మళ్ళీ మీకే బాధ ఎందుకు అని చెప్పి నేనే వద్దనుకుంటున్నా. వదినే ఇంకా పెట్టలేదా, పెట్టిరేమో అనుకున్నా.
గట్లేం కాదురా, రా సబిత, గట్ల అంటే ఎట్లా చెప్పు. ఇక ముందే మీ అమ్మ మీ నాయనకు నువ్వంటే లెస్స పానము, ఉన్న ఒక్క అడవిలవు, రాకపోతే వాళ్ళకు మంచిగా ఉంటుందా చెప్పు. ఇక అలా మా ఆత్మ మనశ్శాంతిగా ఉండాలంటే జర నిన్ను చూడాలి, నువ్వు బుక్క పెట్టాలి, వాళ్ళకు మంచిగా ఇష్టంగా ఉంటుంది వాళ్ళకు. ఇక నువ్వు రానంటే ఎట్లా, దాన్ని గుంజుకరా ఎట్లనైనా చేసి అది ఇంటికి అడిగే పెట్టొద్దు అనుకున్నా నేను, కానీ ఇంకా తప్పదు కదా. ఇక గట్లాంటి చేతలు చేస్తుందంటే ఇంక ఇప్పుడు నా పిల్లగాని మీద కన్నేం ఉండదు. కానీ ఇంక అట్టయినా సరే కానీ జరా కట్టడి చేసుకోవాలి పిల్లని. మరి ఇక పెళ్ళన్న చేసే రాదురా, మరి గట్లెందుకు ఇంట పెట్టుకున్నావు?
గదే వదిన, ఇక దసరా దీపాలు అప్పుడన్నా చూసి మెల్లగా చేద్దాం అనుకుంటే ఈ పిల్లనేమో అందుకేనేమో నేను ఇప్పుడు ఏం చేసుకోను అన్నది, ఇప్పుడేమో ఎవరితోటో మాట్లాడుతుంది. ఇంకా గాడి కూడా చెప్తానన్నా గానికి చేస్తా కదా పెళ్ళి.
ఒక పని చేయి సబిత, నేను రాను అని ఎందుకు చెప్తున్నావు? రా, దాన్ని తీసుకొనే రా, స్వీటీని తీసుకొని రా. తీసుకొని వచ్చినాక దాని సంగతి ఏందో తెలుసుకుందాం మనము. నేను అన్నీ కనిపెడతాను, రా రాదు.
సరే అక్క, సరే అక్క, ఇప్పుడే బయలుదేరుతా. మరి అన్నీ రెడీ అయినాయా?
అయినే సబిత, ఇక నువ్వు వస్తే పెట్టుడే ఉంటుంది. ఇక పెట్టినాక బతుకమ్మ పండుగ, ఇంకా బతుకమ్మ వేయాలి, మళ్ళా బతుకమ్మ వేడిచేది ఉంది. నువ్వు వచ్చినాకనన్నా వేడుస్తావని అనుకుంటున్నా, కానీ మరి ఎప్పుడు వస్తావో ఏమో చూద్దాం దా.
సరే సరే, ఇప్పుడే బయలుదేరుతా. స్వీట్ దగ్గర పోయి దాన్ని ఇల్లు పిలుచుకొని తీసుకొని వస్తా, సరేనా?
సరే ఉంటా ఉంటా.
స్వీటీ, స్వీటీ, ఏంటమ్మా ఓ పిలుస్తా ఉన్నావు చెప్పు ఏంది? ఇగో లాస్ట్ సార్ అడుగుతున్నా, వస్తున్నావా వస్తలేవా చెప్పే. నేను రానమ్మా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? సరే నువ్వేం రాకు, నేనే పోతా. నీ ఫోన్ ఇక్కడి. నా ఫోన్ ఎందుకమ్మా నీకు? ఇక నువ్వు ఎట్లనే వస్తలేవు కదా, నీ ఫోన్ అన్న తీసుకొని పోదామని. గా ఫోన్ తీసుకుంటేనే కదా పొద్దంతా కూర్చుంటున్నావు గా బెడ్రూమ్ లా. ఇక గా ఫోన్ తీసుకొని పోతే బిడ్డ నీకు అప్పుడు చక్కగా అవుతావు. ఇక ఫోన్ ఇచ్చేసే, నేను పోయి పని పోయేసి వస్తా. ఏంటి ఇప్పుడు నా ఫోన్ ఇవ్వాలా? నా ఫోన్ ఇచ్చింది అనుకో, అతను మెసేజ్ కానీ కాల్ కానీ చేసిండు అనుకో, ఇక అంతే. ఏంటమ్మా అత్తమ్మ బావ నన్ను ఇంటి దిక్కు అడుగు కూడా పెట్టొద్దని చెప్పిర్రు, మళ్ళీ నువ్వేమో తోలుకుపోతా అంటున్నావు, ఇప్పుడేమో రాకపోతే నువ్వేమో ఫోన్ తీసుకుంటా అంటున్నావు, ఏం చేయాలి చెప్పు నేను? వాళ్ళు నిన్నేమనరు, నువ్వైతే రా నాతో పాటు. ఇక నువ్వు ఎక్కువ మాట్లాడకు, నువ్వు రూమ్ నుండి ఏమేమి కథలు చేస్తున్నావో నాకేం అర్థం అవుతలేదు. ఏడికి రమ్మన్నా వస్తలేవు, మార్కెట్కి పోదాం రావే అంటే వస్తలేవు, షాపింగ్కి వెళ్దాం రావే అంటే వస్తలేవు, నువ్వే తీసుకురా అమ్మా అని అంటున్నావు. ఎప్పుడైనా సరే బయటికి వెళ్దామంటే నువ్వే ఫస్ట్ ఉంటావు, అట్లాంటిది ఇప్పుడు వస్తలేవు దేనికి? ఇక అత్తమ్మల ఇల్లు అంటే ఎంత ఇష్టం నీకు, ఆడ అందరు ఉంటారు మంచిగా ఉంటుంది అనేసి అంటావు, అట్లాంటిది ఇప్పుడు రాను అనబడితేవి. ఇక నేను ఏం అర్థం చేసుకోవాలి నీ గురించి? వామ్మో ఇదంతా పెంట ఎందుకులే అమ్మా, వస్తాగా నీ నడువు. గిట్లన్నావు మంచిగా ఉంది, ఇక నడువు పోదా మరి. ఇక మీ డాడీకి ఫోన్ చేసి చెప్పు, మేము అడిగి అత్తమ్మల ఇంటికి పోతున్నాము, ఇక వాళ్ళు పెద్దలకి బియ్యం ఇస్తారంట రమ్మని చెప్పింది డాడీ, పోతున్నాము, ఇక అట్లే బతుకమ్మ పండుగ కదా బతుకమ్మ ఆడేసి వస్తాము అని చెప్పు. ఇక రేపు పొద్దున్నే వస్తామని చెప్పు. అదేదో నువ్వే చెప్పొచ్చు కదమ్మా, నువ్వు చెప్తే నోటి ముత్యాలు ఏమైనా రాలిపోతాయా? అనవసరమైన ఫోన్లో అయితే గట్టిగా మాట్లాడుతావు కదా బాగా గంటలు గంటలు. ఆ మీ డాడీకి ఫోన్ చేసి మాట్లాడమంటే ఏందో నువ్వు చెయ్యి నువ్వు మాట్లాడని మాట్లాడుతున్నావు. అబ్బా ప్రతి ఒక్కదానికి అదే టాపిక్ తీసుకొస్తున్నావేంది? సరే తీ నేనే చేస్తా గానీ మాట్లాడి కిందికి రా. వామ్మో పోకపోతే పెద్ద క్లాసే వీకేటట్టుంది, వద్దురా నాయన పోతా, ఎట్లయినా సరే అయినా సరే అలా మేనేజ్ చేసుకోవచ్చు. నా కోసం ఒక రూమ్ స్పెషల్గా ఉంటుంది కదా, ఆ రూమ్లో నేను ఉంటాను మంచిగా టైం పాస్ చేయొచ్చు. ముందు నాన్నతో మాట్లాడేసి మళ్ళీ అతనికి ఫోన్ చేసి చెప్పాలి నేను ఉండట్లేదు, వీలైతేనే చేస్తా అని చెప్తా. హలో డాడీ, మేము ఈరోజు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అయితే మమ్మీ నేను డాడీ డాడీ వాళ్ళు పెద్దలకి బియ్యం ఇస్తారంట, అయితే అత్త ఫోన్ చేసిందంట మమ్మీకి, మేము వెళ్తున్నాం డాడీ ఇప్పుడు. అదే చెప్పమన్నది మమ్మీ, రేపు పొద్దున్న వస్తాము, అట్లే బతుకమ్మ కూడా ఉంది కదా నైట్కి, ఇక అది ఆడిన తర్వాతనే వస్తామని చెప్పమన్నది డాడీ. సరే డాడీ మేము వెళ్తున్నాం ఇప్పుడు, బాయ్ డాడీ. ఇప్పుడు చూడు బావతో ఒక ఆట ఆడుకుంటా ఇంటికి వెళ్ళినాక ఆయనకు అస్సలు పట్టించుకొని కూడా పట్టించుకొని బావని బావే నన్ను పట్టించుకునేలా చేస్తా. అయ్యో ఫోన్ వస్తుంది, అయ్యో బాబీ కాల్ చేస్తున్నట్టున్నాడే. హలో బాబీ, కాల్ చేసావు?
బంగారం మెసేజ్కి రిప్లై రావట్లేదేంటి?
లేదు బంగారం, నేను అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, అమ్మ నేను అదే డిస్కషన్లో ఉన్నా, నువ్వు మెసేజ్ చేస్తా ఉన్నావు, ఫోన్ తీసానే అనుకో లాగేసుకుంటుందేమో, మన విషయం బయటపడిపోతుంది అని చెప్పేసి నేను ఆగిపోయాను అంతే.
ఇదేంటి సడన్గా పోతున్నావు?
అవును బాబీ, నాకు అస్సలు ఇష్టం లేదు నీతో మాట్లాడుకుంటే ఇంచక్క ఇంట్లో ఉందామంటే మా మమ్మీ వినట్లేదు. అంటే మా తాతయ్యకి అమ్మమ్మకి ఇవాళ పెద్దలకి బియ్యం ఇస్తున్నారు కదా, వాళ్ళకి పెడుతున్నారంట. అందుకని మా అత్త ఫోన్ చేసింది రమ్మని చెప్పి, అదే మమ్మీకి పొమ్మంటే పోవట్లేదు, అందుకే నేను కూడా వెళ్ళవలసి వస్తుంది బాబీ.
ఈ మళ్ళీ ఎప్పుడు వస్తావు?
రేపు మార్నింగ్ వరకు వచ్చేస్తాను బాబీ.
అబ్బా బంగారం, నువ్వు లేకుంటే నేను నీతో మాట్లాడకుంటే క్షణం కూడా ఉండలేను కదా. ఆ విషయం నీకు తెలిసి కూడా మీ మమ్మీతో ఎందుకు వస్తా అని చెప్పావు?
ఎందుకంటే నా ఫోన్ అడిగింది మమ్మీ, సరే నువ్వు ఇంట్లోనే ఉండు ఫోన్ ఇచ్చేసి నేను వెళ్ళేసి వస్తా అని చెప్పింది. దానికన్నా బెటర్ ఇదేదో నా దగ్గరే ఉంటుంది కదా ఫోను, అక్కడికి వెళ్తే కూడా నీతో మాట్లాడొచ్చులే, నేను ఛాన్స్ చూసుకొని నీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తా, ఓకేనా?
ఓకే బంగారం, డాడీ కాల్ చేస్తున్నట్టున్నారు, నేను పెట్టేస్తాను.
Okay bye bye. అబ్బా బాబీకి నేనంటే ఎంత ఇష్టమో చూడు, నా కోసమే పుట్టాడు అనుకుంటా బాబీ. ఈ విషయం తెలియక ఇన్ని రోజులు బావ వెంబడి పడ్డాను నేను. ఇప్పుడు చూడు బావా, ఇంటికి వస్తున్నా నీతో ఒక ఆట ఆడేసుకుంటా, మామూలుగా ఉండదు, రచ్చ రంబోలా ఉంటుంది. అసలు నీ మైండ్ అంతా ఆబ్సెంట్ అవ్వాల్సిందే నన్ను చూస్తూ. ఎలాగో అత్తమ్మనే రమ్మని చెప్పింది, అందుకే వస్తున్నాను. కాకపోతే నీ మీద ప్రేమతోనో కాదు ఏది కాదు. ఇప్పుడు ఎలాగో నా బాబీ ఉన్నాడు కదా, నా బాబీతో మాట్లాడుతుంటే ఇప్పుడు నీకు నేను ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కాబట్టి నేను ఇంకొకరితో మాట్లాడితే ఓర్చుకోలేవు కాబట్టి ఇప్పుడు నీకు అసలైంది ఉంటుంది చూడు, మామూలుగా ఉండదు. ఇప్పటి నుంచి నీ లోపల లోపల ఏమైపోతావో ఇప్పుడు నీ లోపల ప్రేమ ఏంటో బయట కూడా పడుతుంది. మా బాబీ అంత మంచోడు ఏం కాదులే నువ్వు. చెప్తా సుజాత, నువ్వు అనుకుంటున్నావు కదా ఓ నా భర్త చాలా మంచోడు అని, ఇప్పుడు బయట పడుతుంది చూడు. ఈ మగాడైనా సరే వాడి ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ఇంకొకరితో మాట్లాడుతుందంటే ఊరుకుంటాడా అసలు? అప్పుడు తెలుస్తుంది సుజాత నీకు నీ భర్తకి నేనంటే ఏంటో నీకు అప్పుడు అర్థమవుతుంది. ఈ ఉన్న ఒక్కడే కూడా మస్తు ఆడుకుంటాం ఇద్దరు భార్య భర్తలతో. నేను ఎవరితో మాట్లాడుతున్నానో అర్థం కాక జుట్టు పీక్కుంటాడు ఇక బావా. ఏ స్వీటీ, ఎంతసేపే కిందికి రా. అబ్బా ఏంటో ఏమో అమ్మ అయితే ఊకి నా ఎంబడే పడుతుంది. వస్తున్నామ్మా. ఎంతసేపు అయినా పిలవబట్టి ఏం చేస్తున్నావు ఇంకా? వచ్చిన దగ్గర ఆగొచ్చు కదమ్మా, ఎందుకు అట్లా చేస్తున్నావు? ఇప్పటికే చాలా టైం అయ్యింది, వదినే ఫోన్ చేసి రా అని వెళ్ళమని, ఇక ఇంకా లేట్ అయిపోతే ఎట్లా మనము? మీ వదినకి మనం ఇప్పుడు గుర్తొచ్చినాము, నిన్న మొన్న ఒక్కసారి కూడా గుర్తుకు రాలేదు కానీ ఎలా గుర్తొచ్చిందా మీ వదినకి? ఇక నువ్వు ఎక్కువ మాట్లాడకు, మా వదిన మొన్న నుంచి ఫోన్ చేస్తూనే ఉంది, నేనే ఎత్తలేదు పనిలో ఉండి. వాయబ్బో, వాళ్ళ తల్లిగారి నుంచి అయితే ఎవ్వరిని ఒక్క మాట అననీయవే. అవునే, మరి నీలాగా మాట తీసుకొస్తానానే. ఇగో అమ్మా, ఆ టాపిక్ అయిపోయింది ఏదో అయిపోయింది, నువ్వు మళ్ళీ మళ్ళీ అదే టాపిక్ తీయకు చెప్తున్నా.
దీనికేం తక్కువ లేవు పదయిగా. ఆడిపోయినాక పిచ్చి పిచ్చి వేషాలు ఏమన్నా వేసినావనుకో చూడు మంచిగా ఉండదు. ఇక ఇది ఇదివరకు లాగా లేదడ కథ, వేరేగా ఉంటుంది. ఇక నీ దారి నువ్వు నా దారి నేను అన్నట్టుగా ఉండొద్దు. అందరితోటి మంచిగా కలిసిమెలిసి ఉండాలి. వాళ్ళు మాట్లాడితేనే మాట్లాడు, లేదంటే సపడకాకుంటుండు. ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. సుజాత దగ్గరికి అసలు పోకు. ఇక బావ సంగతి తెలిసిందే కదా, ఇక బావ దగ్గరికి పోయినావు అనుకో ఇక నిన్ను మామూలుగా కొట్టాడు, ఇంకోసారి కొట్టించుకునే పని చేసుకోకు. నాకేం అవసరం అమ్మా, పండగ పిలిచినా వస్తున్నా అంతే, ఎవరు పిలిచినా నాకు అవసరం లేదు. ఇక సుజాత అంటావా, దాని మొహం దానికే వదిలేసిన. ఇక బావ అంటావా, నన్ను ఎందుకు కొడతాడు, ఇంతకుముందు అంటే ఒకలా ఉన్నా, ఇప్పుడు అట్లా లేను కదా. బావ నన్ను చూసి షాక్ అవుతాడు. ఇక చూస్తావు కదా ముందు ముందు ఏమేమి జరుగుతుందో. గిట్లాంటి మాటలు మాట్లాడే మెల్లగా ఇంకో దానికి దారి తీస్తావు. నీ సంగతి నాకు తెలియదా ఏంది? పాప మస్తు మాట్లాడతాపా. సినిమా చూపిస్తా బావా నీకు, సినిమా చూపిస్తా బావా. చూడు బావా, నువ్వు నాకు పెట్టిన టార్చర్కి పెళ్లి చేసుకొని ఇక ఇప్పుడు నీకు పెడితే చూడు.
సరే సరే ఉంటా.
ఈవిడ గారి ఫోన్ ఇంకా మాట్లాడి అయిపోయినట్టుంది.
గదేరా జర పెద్దలకి ఎడుతున్నా కదా, జర బిజీగా ఉన్నా, మళ్ళీ చేస్తాగా నుండు. ఏంటి ఏమైనా పని అయ్యిందా లేదా? ఇంకా నా చుట్టే తిరుగుతున్నావు. గప్పుడు ఫోన్ మాట్లాడేటప్పుడు వచ్చినావు, ఏందో చెప్పనీకి వస్తేవి, చెప్పని కూడా చెప్పకుండా పోతివి. మళ్ళీ గిప్పటిదాకా ఇంట్లోకి బయటికే తిరుగుతున్నావు కానీ పనంత అయ్యింది అత్తమ్మ అని ఒక్క మాట చెప్తలేవు. మరి అయ్యిందా లేదా పని?
గది చెప్పుదామనే తిరుగుతా ఉన్నా, నువ్వేమో పట్టించుకుంటానే లేవు. మొత్తం పని అయిపోయింది అత్తమ్మ. ఇక అందరు వస్తే ఇక పెట్టుడే ఉంటది. ఇక మీ కొడుకు ఎక్కడ పోయిండో ఏమో చెప్పకుండానే మెల్ల బయటికి వెళ్ళిపోతాడు. ఇట్లాంటి టైంలో కూడా టైంకి ఉండడు ఇంట్లో.
ఏందే నా కొడుకు మీద నోరు బాగా లేస్తుంది నీకు? పోతాడు మొగోడు అన్నప్పుడు అక్కడ ఇక్కడ తిరుక్కుంటా ఇంటికి వస్తాడు. దానికి ఏమైంది ఇప్పుడు? పోతే పోయిండు పాటు బయటికి. బయట పోయినప్పుడు ఒక్కరినే కలుస్తారా ఏంది? ఇద్దరు ముగ్గురు ఎవరన్నా కలుస్తారు. గట్లే మాట్లాడ వాడి ముచ్చట పెట్టుకుంటా జర లేట్ అవుతుంది. దానికే వాడు ఎక్కడ పోతే అక్కడనే పోతాడని మాట్లాడబడుతుంది.
అత్తమ్మ నేను మామూలుగా చెప్పినా, నువ్వెందుకు కొట్లాడినట్టు మాట్లాడుతున్నావు?
అబ్బో నీకన్నీ నేను కొట్లాడినట్టే మాటలు వినిపిస్తావి. ఇంట్లో ఎవ్వరు లేరు కదా?
ఎవరు లేరు, నువ్వు నేను తప్ప.
ఇప్పుడు చెప్పు, ఇంట్లో పనులు మొత్తం చేసినావా లేదా?
అయ్యో రామా, అప్పటి నుంచి గదే మొత్తుకుంటున్నా అత్తమ్మ, మొత్తం పనులు అయిపోయినవి, నీకు ఒక్క పని కూడా లేదు, అన్నీ చేసినానే చెప్తున్నా.
ఇగో నా కొడుకు ముంగట ఏమన్నా అనుకుంటాడేమో అని చెప్పేసి పని చేతున్నా అమ్మ అమ్మ కూడలా అని అడుగుతా. దానికి నువ్వేం చెప్పాలి? వద్దత్తమ్మా నేను చేసుకుంటా అయిపోయింది అని చెప్పాలి. నువ్వేంది చేస్తే ఏం పట్టు అన్నట్టు మంచిగా నేను చేస్తానంగానే సరే అని తలుపుకుంటా పోతావు. నేను వచ్చి పని చేయాలని నీకు?
నువ్వు చెయ్యని దానికి నన్ను అడుగుడెందుకు, మళ్ళీ నేను చెప్పుడెందుకు అత్తమ్మా?
ఇగో గీ గీ మాటలే మాట్లాడొద్దు, నేను చెప్పింది చెయ్యమని చెప్పినా నీకు. నీకెందుకు ఇవన్నీ నేను చెప్పినట్టు చెయ్యే అంటే ఇవన్నీ చెప్పుడేంది కదేంది అంటే నేను అత్తని, అత్తకు ఎదురు జవాబిస్తావా అట్లనే నువ్వు? నేను చెయ్యమన్నది చెయ్యాలంతే.
సరే తి. నీకు అప్పుడప్పుడు పిచ్చిలేస్తుందో ఏమో మరి, ఉంటుంటేనే పిచ్చి పిచ్చి చేస్తుంది. చెప్తా చెప్తా, ఇంకా కొన్ని రోజులు నీ ఆటలు ఆడిస్తా, తర్వాత ఉంటుంది చూడు అత్తమ్మ, నీకు కూడా మామూలుగా ఉండదు. ఇక నీ కొడుకు అంటే మంచిగానే ఉంటాడు కానీ నీకే ఏమవుతుందో నాకు అర్థం కాదు. నేను నిన్ను ఇట్లనే వదిలేస్తే ఆయన కూడా నేర్పిస్తావు, ఇక ఆయన కూడా నన్ను పట్టించుకోవడం మానేస్తాడు. నేను ఎన్ని రోజులు వీళ్ళు ఎన్ని చూసినా, ఎన్ని ఆయన ఎన్ని చూసినా నేను ఎవరికైనా చెప్పుకున్నానా? అంత మంచిగా ఉన్నా కానీ మా అత్తకు ఏమవుతుందో ఏమో, అన్ని చేయంగా కూడా నన్ను ఒక్కటే మొత్తుకుంటుంది, నా మీద కొట్లాడనీకనే చూస్తుంది ఎప్పుడు చూసినా. ఇక నేను ఏం చెప్పాలి అసలు మీకు?
ఏమైనా ఆడ అన్ని పెట్టుపో, చక్కగా నిలబడ్డావు ఇంట్లో అల్లా.
పోతున్నా అత్తమ్మ, పెడతా అన్ని రెడీగా. ఎవరికైనా చుట్టాలకు చెప్పుకుందో లేదో మరి, వస్తుర్రా లేదా కూడా తెలియదు నాకు. ఇక ఏ మాట చెప్పదు, వంటలు అయితే చేపించింది గట్టిగానే.
ఏందయ్యా ఎక్కడ పోతే అక్కడ పోతారు, పిల్లగాడు అక్కడనే పోయిండు, నువ్వేమో మెల్లగా వస్తున్నావు. అన్నీ రెడీ చేయంగా కూడా వచ్చి దెబ్బ దెబ్బ పెట్టుదాం అనేది లేదు లేదు. ఇగో మామది ఒక్కటే ఫోటో ఉంది, అత్తమ్మదేమో ఫోటో లేకపాయే. ఒక్కసారన్నా కట్టించుకొచ్చుకొని పెట్టుకోకపోతుంది ఫోటో.
లేదే అమ్మ ఫోటోలు అన్నీ ఇంకా పెట్టెలో పెట్టి నుండి ఇక అంతా సినిమా వచ్చి ఆ ఫోటోలు అన్నీ ఖరాబ్ అయిపోయినవి. ఇక నాయన ఫోన్ నాయన ఫోటో అంటే గాడ ఉండే మంచిగా ఓ పక్కకు పెట్టుండే తీసుకొని ఇంకా అది అరేంజ్ చేసి చేపించిన. ఇక అవన్నీ చేయాలంటే ఎట్లయితుంది? ఇక ఏముంది, అంతా మనలో మంచిగా మనసులో తలుచుకొని పెడితే అందరికీ ముతిఫలం అవుతుంది పెద్దలకు.
ఏమయ్యా ఏది చెప్పినా ఏదో ఒకటి సాకు చెప్తావు.
ఎట్లానే చేసుకో నువ్వు ఊకే ఊరుతావు పని అయినా కాడ అయ్యనే కాక. చెల్లమ్మ ఎప్పుడు వచ్చినారా?
ఇందాకే వచ్చినా నాను మాట్లాడుతున్నాను, నేను లోపలికి వచ్చిన అంతే.
ఇంత లేట్ ఆరా? నిన్న మొన్న వస్తే వాడనుకున్నా కానీ నువ్వు కూడా గిట్ల లేటుగా వస్తే ఎట్లా చెప్పు, ఇంటి అడవిలో.
అరే మల్లవ్వ, అయ్యిందారా? రెడీ అయినాయా?
అన్నీ రెడీ చేసింది, అంతా మంచిగానే ఉంది. కానీ మా పిల్లగాడు ఇంకా రాకపాయే. ఇక కోడలు ఆమె ఇంట్లో ఉంది, వస్తుందేమో కానీ అన్నీ రెడీ చేసి పెట్టినాం కానీ ఒక్కరు కూడా బయటికి రాలేదు చూడులా. గింతనా ఇంట్లో ఏదైనా పని ఉన్నప్పుడు మళ్ళా మళ్ళా బయటికి పోవద్దని ఎన్నిసార్లు చెప్తా, అస్సలు ఈయననే ఈనడే పిల్లగాడు. ఇక ఇప్పుడు ఇది అయిపోగానే మళ్ళీ బతుకమ్మకు తయారు చేసుకోవాలి, దెబ్బ దెబ్బ పోయి బతుకమ్మ ఆట రావాలి. ఇక ఇవన్నీ పనులు పెట్టుకొని పిల్లని ఎక్కడ చూసుకుందు, నేను ఏం చేతు చెప్పు.